ఎలా పంచాలి అనే దాని గురించి తెలుసుకుందామా? చిన్న ఉదాహరణలతో. ఒక బిచ్చగాడు ఉన్నాడండి. ఇంకొక బిచ్చగాడిని శ్రీమంతుడిని చేసేస్తాడా? చేయలేడు కదూ. ఒక బిచ్చగాడు ఇంకొక బిచ్చగాడిని శ్రీమంతులు చేస్తాడా? చేయలేడు కదూ. అలాగే ఒక సంపన్నుడు మాత్రమే భిక్షగాడిని కొంతవరకు ఆనందంగా ఉంచగలుగుతాడు. తనకున్న దాంట్లో కొంత ఇచ్చి ఆనందింపజేస్తాడు. అట్లాగే ఆనందము ఎవరైతే అనుభవిస్తూ ఉంటారో, ఎవరైతే ఆనందాన్ని స్వయంగా అనుభవిస్తూ ఇప్పుడు ఆనందాన్ని పంచుతూ ఉంటారో వాళ్ళే అందరినీ ఆనందంగా ఉంచటానికి అర్హులవుతారు. అవునా కాదా? అంటే ఏంటి ఇక్కడ, మనం ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళని ఆనందంగా ఉంచాలి. ఏ విషయంలో అయినా సరే మనం నవ్వుతూ తీసుకుంటూ ఏం చెయ్యాలి అనేది ఆలోచిస్తూ ఉండాలి. మన దుఃఖాన్ని ఎవరిని పంచకూడదు, ఎవ్వరికీ పంచకూడదు, ఆనందాన్నే పంచాలి. అది స్వయంగా స్వప్రయత్నం మీద మనకి చేరువవుతుంది కానీ ఏదో పుస్తకాలు మంత్రాలు చదివటం వల్ల రాదండి. ఎప్పుడూ నేను ఆనందంగా ఉండాలి, నేను ఆనంద స్వరూపాన్ని, నా స్వభావము ఆనంద స్వరూపము, నేను ఆనందాన్ని పంచటానికి భూమి మీదకి వచ్చాను, నాకు ఎటువంటి కష్టములు వచ్చినా కూడా అందులో కూడా నా కర్మ ఫలితాన్ని నేను ఆనందంగా అనుభవిస్తూ ఉంటాను, ఎటువంటి దాన్నైనా సరే చిన్నదిగానే చూస్తాను, చిన్నదిగా ఉన్నప్పటికీ దాన్ని భూతద్దంలో చూసి పెద్దదిగానే బాధపడను, నేను ఎప్పుడు సంతోషంగా ఉంటే నా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సంతోషంగానే ఉంటారు అని అనుకుంటూ చుట్టుపక్కల వాళ్ళ బాధలను కూడా సంతోషంగా మారుస్తూ దానిని కూడా తేలికగా తీసే విధానాన్ని స్వయంకృతంగా తానుకు తాను చేసుకొని చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇవ్వగలుగుతాడు. అదే కదా, సంపద ఉన్నవాడు బీదవాడిని సంపన్నుడిగా చేయగలుగుతాడు. సంపద లేనివాడు ఇంకో సంపద లేని వాడిని ఎట్లాగా ఉన్నతంగా తీసుకెళ్తాడు? అలాగే మనలో ఆనందం ఉంటే అందరికీ పంచుతాం. మనలో ఆనందంగా ఎప్పుడూ బాధపడుతూ కూర్చుంటే ఏదైతే మనలో ఉందో అదే కదా పంచేది. ఆనందం ఉంటే ఆనందం పంచుతావు, దుఃఖం ఉంటే దుఃఖాన్ని పంచుతావు. ఎప్పుడు ఆనందంగా ఉంటేనే ఆనందము స్వయంకృతంగా అనుభవిస్తూ ప్రయత్నపూర్వకంగా అందరికీ అందిస్తూ ఉండాలి. అది నీలోనే 100% ఉంటేనే అది నువ్వు చేయగలవు అని చెప్తూ ఇక్కడ గురువులు ఏం చెప్తున్నారంటే, ఒకటి వ్యక్తి సాధన. ఎలా చెయ్యాలి ఇది అని అడిగితే, ఒకటి వ్యక్తి సాధన, రెండవది సమాజ సాధన, మూడవది విశ్వ సాధన అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, ఒక వ్యక్తి ఆనందంగా ఉండటానికి ఉంటూ ఉంటే తన చుట్టుపక్కల వ్యక్తులందరూ కూడా ఆనందంగా ఉంటారు. మనం ఆనందంగా ఉంటూ సమాజాన్ని కూడా ఆనందంగా ఉంచాలి అనే భావనతోటి మనకి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఒక్క వ్యక్తిని ఆనందంగా ఉంచడానికి కొంచెం సరిపోతుంది తన ప్రవర్తన. సమాజాన్ని మొత్తాన్ని ఆనందంగా ఉంచాలంటే తను ఇంకెంత ఆనందంగా ఉండాలి. ఇంకొకటి, విశ్వాన్ని ఆనందంగా ఉంచాలి అంటే ఇంకెంత సాధన కావాలి. అలాగే ఇంకో ఉదాహరణ చెప్పుకుందామా? ఓ పుష్పం ఉందనుకోండి, ఒకే ఒక్క పుష్పం ఉందనుకోండి, అది హారం అంటారా? అనరు కదా. ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అది సమాజం అంటారా? అనరు కదా. ఒకే ఒక్క వృక్షం ఉందనుకోండి, అది వనం అంటారా? అనరు కదా. అలాగే అనేక వ్యక్తుల సాధనా సంపత్తి ఉంటే తప్ప వాళ్ళందరితో మనం దగ్గరగా ఉంటూ వాళ్ళ ఆనందానికి మన ఆనందానికి జత చేస్తూ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచే ప్రయత్నంలో అనంతమైన దివ్యత్వాన్ని మనం భగవంతుడితోటి ఏకీభవిస్తూ భగవంతుణ్ణి మనసులో నింపుకొని ఆ ఆనందాన్ని అందరికీ పంచుతూ ఎప్పుడు నవ్వుతూ ఉంటూ ఉండటమే ఆనందం యొక్క స్వరూపం. దీనిని ఏకత్వమును దర్శించటం అంటారు. అంటే అందరిలో ఆనందం ఉంది, నాలో ఆనందం ఉంది, నాలో ఏదైతే ఉందో నేను అందరికీ అదే ఇస్తాను. మనకేది ఉండాలనుకుంటున్నామో అదే మనం పంచగలుగుతాం. ఇప్పుడు మనం ఏమనుకోవాలి? ఎప్పుడు ఆనందంగానే ఉండాలి. ఎటువంటి కష్టం వచ్చినా సరే స్వల్పంగా తీసేస్తూ దానిలో ఉన్న బాధని, దుఃఖాన్ని మంచి ఆలోచన శక్తితోటి దూరంగా పెడుతూ దానిలో కూడా ఆనందాన్ని, సంతోషాన్ని చూసుకుంటూ ఉండేవాడే నిజమైన దివ్యత్వము కలవాడు. హరి ఓం.